రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా డాన్సర్స్‌కి ఎలా పడితే అలా చూడడము. కనీసం ఫుడ్ పె చాలా మందిలో ఉన్న టాక్ ఇది.
అవునవును.
చాలా మంది ఫోక్ డాన్సర్స్ చెప్పారు. కానీ ఫుడ్ పెట్టరు. కనీసం ఫెసిలిటీస్ కూడా చూపించరు. కనీసం బాయ్స్‌కి కాకపోయినా గర్ల్స్ అమ్మాయిలకి కూడా కనీసం ఫెసిలిటీస్ ఇవ్వరు అనేసి టాక్ ఒకటున్నది.
అవును.
అది నిజమా? అబద్ధమా? ఎంతవరకు వాస్తవం అది?
చాలా వరకు వాస్తవమే ఉంది దాంట్లో.
హ్మ్.
అంటే వాళ్ళు క యాక్చువల్‌గా చెప్పాలంటే మాతో పాటు సమానంగా కష్టపడేది, మాతో పాటు నించొని అని ఇంకో విషయం ఏంటంటే ఎక్కువగా కష్టపడతారు మాకన్నా.
<clears throat> ఎవరు బ్యాక్‌గ్రౌండ్‌లో బ్యాగ్రౌండ్ డాన్సర్స్.
మధ్యలో ఉండే బ్యాక్‌గ్రౌండ్ Dancers మధ్యలో ఉండే లీడ్ కన్నా కూడా ఎక్కువ కష్టపడతా ఉంటారు.
okay. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఒకసారి సాంగ్ షూట్ స్టార్ట్ అయిన తర్వాత ఫీల్డ్‌లో నించున్న తర్వాత అది అయిపోయేంత వరకు వాళ్ళు మాస్టర్ చెప్తేనే కూర్చోడానికి గాని, రిలాక్స్ అవ్వడానికి గాని ఛాన్స్ ఉంటది.
హ్మ్.
లేదంటే వాళ్ళు అలాగా నిలబడి ఉండి ఆహ్, మాస్టర్ ఏం చెప్తే అది వెంటనే రిసీవ్ చేసుకొని, అర్థం చేసుకొని చేసి, మళ్ళీ మాకు అర్థమయ్యేలా చెప్పి, మళ్ళీ మాతో పాటు చేసి, దానికన్నా ముందు మళ్ళీ మాస్టర్‌తో పాటు ప్రాక్టీస్ సెషన్స్‌లో ఉండి, అక్కడ ప్రాక్టీస్ చేసి, అలాగా ఒక సాంగ్ కంప్లీట్ అవ్వడానికి ఎక్కువగా కష్టపడేది వాళ్ళు కూడా ఒకళ్ళు.
ఓకే.
హ్మ్.
మరి వాళ్ళు గూడా ఒకరు అనన్నప్పుడు కనీసం వాళ్ళకి ఫెసిలిటీస్ వాళ్ళకిచ్చే వాల్యూ గూడా కనీసం ఇవ్వరనేసి అంటున్నారు కదా! అది ఎందుకు అని ఎందుకలా జరుగుతుంది?
అంటే ఇప్పుడు హ్మ్.
అంటే వాళ్ళు బ్యాక్‌గ్రౌండ్‌లో ఆడుతున్నారు కాబట్టే వాళ్ళకలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారా? లేకపోతే ఏంటి?
అది బ్యాక్‌గ్రౌండ్‌లో ఆడుతున్నారని అలా ప్రిఫరెన్స్ అనే ఉండదు. అంటే ఇప్పుడు వాళ్ళేంటంటే ఒక మాస్టర్ ఇచ్చే ఛాన్స్‌ని బట్టి వాళ్ళొస్తారు. వేరే వేరే బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్స్ అందరూ కూడా ఏంటంటే ఆహ్, మాస్టర్స్ ఇచ్చే ఛాన్సులను బట్టే వాళ్ళు కూడా వస్తారు.
ఓకే. హ్మ్.
వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ పూర్తి బాధ్యత అనేది మాస్టర్ మీదే ఉంటది. ఎందుకంటే ప్రొడ్యూసర్ వాళ్ళు వాళ్ళతో డైరెక్ట్‌గా మాట్లాడరు. సో, మాస్టర్ పిలిచారు, మనం వెళ్తున్నాం, అక్కడ చేస్తున్నాం అంతే.
హ్మ్. హ్మ్.
ఇంక మాస్టర్ మీద డిపెండ్ అయ్యి వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏం లోటు రాకుండా చేయకుండా వాళ్ళని పూర్తిగా చూసుకోవాల్సిన బాధ్యత మాస్టర్ మీదే ఉండిద్ది.
హ్మ్.
సో, ఇంకా అది.
కానీ ఫోక్ డాన్సర్స్ చూసుకుంటే మూవీస్‌లో అంటే కమిట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఓకే. పక్కన పెట్టేసేయి.
అవును.
అంటే అందరూ అనట్లేదు కొంతమంది.
హ్మ్.
కానీ ఫోక్ డాన్స్‌కొచ్చేసరికి గూడా ఆడపిల్లలనైతేనేమో కమిట్మెంట్స్ అడుగుతున్నారు.
హ్మ్.
చాలా మంది ఇది గూడా బయటున్న టాకు.
అవును.
కమిట్మెంట్స్ కోసమే వీళ్ళు స వాళ్ళని చూజ్ చేసుకుంటున్నారా? లేకపోతే ఏంటి?
అంటే కమిట్స్‌మెంట్ కోసమే వాళ్ళని చూజ్ చేసుకోవడం అనేది లేదు. అంటే ఇంకా అవతల వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు కొంచెంమంది ఏంటంటే ఇలాంటివి చేయడానికి ఇష్టపడరు. అడగగానే ఏంటంటే మాకు అవసరం లేదు, చేయలేదు, మాకు ఇలాంటి పరిస్థితి మాకెందుకు అని అనుకోని వదులుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఇంకొంచెం మంది <tsk> ఇక తప్పదు బతుకు తెరువు లాంటిది ఇది అని ఇంక అలా చేసినోళ్ళు ఏంటంటే ఇంక అలాగా కాంప్రమైజ్ అవ్వడం చేయడం లాంటివి ఇలా జరుగుతుంటాయన్నమాట.
ఓకే. కానీ ఇప్పుడు అమ్మాయిలంటే ఓకే. పక్కన పెట్టేసేయి.
హ్మ్.
కమిట్మెంట్స్ అడుగుతారు. వాళ్ళకి ఇష్టముంటే చేస్తారు.
హ్మ్.
లేకపోతే లేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు రీసెంట్‌గా మనకి ఒకతను బయటకొచ్చారు. పరశురామ్ సంథింగ్ ఏదో నేమ్‌తో.
అవును.
శివకుమార్ అనే పర్సను అతన్ని మోసం చేసి అతను ఒక రైతు.
అవును. అవును. అవును.
ఆ శివకుమార్ అనే అతను నీకు ఛాన్స్‌లు ఇస్తాను. నువ్వే కొరియోగ్రాఫ్ చేసుకుందువు గాని, నువ్వే ప్రొడ్యూస్ చేసుకుందువు గాని అనేసి డ ఐదు లక్షల సంథింగ్ చేంజ్ ఐదు ఐదు లక్షల డెబ్బై వేలు ఎంతో తీసుకున్నారనేసి ప్రెజెంట్ ట్రెండింగ్ నడుస్తుందది బాగా.
హ్మ్. హ్మ్. అవును.
అది ఎందుకు అలాగా? వాళ్ళకి అవకాశం ఇస్తానని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఎందుకు?
ఇప్పుడు ప్రొడ్యూసర్స్‌కి వాళ్ళకి ఏంటంటే అండి, వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి పూర్తిగా తెలీదు కంప్లీట్‌గా.
హ్మ్.
అంటే ఈ పనికి ఇంత ఇంతే ఖర్చయిద్ది. ఈ పనిని ఇలా చేయొచ్చు ఇలాగని చెప్పి వాళ్ళకి పూర్తిగా తెలీదు.
<clears throat> ఓకే.
వాళ్ళేంటంటే ఈ సాంగ్ మొత్తంలో పెర్ఫార్మ్ చేయబోయే వాళ్ళందరిలో ఒకరి మీద డిపెండ్ అయ్యి, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని, వాళ్ళకి ఫుల్ ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేసేస్తా ఉంటారు. వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో.
ఓకే. ఓకే.
సో, అవతలున్న పర్సన్ ఏంటంటే ఇప్పుడు దాన్ని ఒక ఆర్ట్‌గా ఫీల్ అయ్యి, రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అయ్యి చేస్తే బానే ఉండిద్దది.
హ్మ్.
అలా కాకుండా ఓన్లీ కేవలం మనీ పరంగా, లేదు డబ్బులు సంపాదించడం కోసమే అని ఆలోచించి చేస్తే మాత్రం ఆహ్, ప్రొడ్యూసర్ మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మోసం చేసి లాస్ చేసినట్టే అయ్యిద్ది.
హ్మ్.
సో, అది. అందుకని ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఏంటంటే కొన్ని అలా తెలియని ప్రొడ్యూసర్స్ వాళ్ళందరూ గూడా జాగ్రత్త పడతారింకా.
ఓకే.
అది ఇప్పుడు తెలియక అతనికి అలాంటి పరిస్థితి అనేది వచ్చింది. అలాగా మోసపోయారు తను.
హ్మ్.
సో, ఇంకా అలా దా తన అతను మళ్ళా బయటకొచ్చి ఇలా చెప్పడం వల్ల ఇంకొక పది మంది తెలుసుకుంటారు. ఇంకో పది మంది మోసపోకుండా ఉంటారు. అలా.
కాను కానీ అతను ఒక పెద్ద ప్రొడ్యూసరు లేకపోతే డబ్బులున్నవాడు అయితే అనుకోవచ్చు.
అవును.
కానీ అతను సాదా సీదా ఒక రైతు కుటుంబానికి చెందినతను.
అవును.
నేను కష్టపడ్డట్టు నా పిల్లలు కూడా కష్టపడకూడదు. ఒక స్టెప్ ముందుకేద్దాం అనేసి ఆయన ధైర్యం చేసి ముందుకేసాడు.
హ్మ్. అవునండి.
కానీ అతన్ని కూడా మోసం చేస్తే రెండోసారి ఎవరైనా ఇండస్ట్రీకి రావాలన్నా గాని భయపడతారు కదా!
భయపడతారు.
ఎందుకు అలాంటివి అని? అంటే మీ దగ్గర సత్తా ఉన్నప్పుడే మీరు సాంగ్స్ అనేవి తీయొచ్చు కదా!
అవును.
అలా లేనప్పుడు జనాల్ని మోసం చేసి ఎందుకు ఇలాంటివి? అంటే ఒక్కరు చేసిన తప్పుకి ఆల్‌మోస్ట్ ఫోక్ ఇండస్ట్రీ మొత్తానికి నేమొస్తది కదా!
అవును.
ఎందుకని?
అంటే ఇది అంటే ఇలా చేస్తే ఇంకా అంటే ఇప్పుడు ఇలా మోసం చేస్తున్నాను, చేస్తున్నానని తెలుసుకోలేరు. బయటికి రాదు, చేయదు అని ఒక <tsk> అంటే ఒక ఒక ఫీలింగ్ ఉండడం వల్ల దాన్ని ఎవరు కనుక్కోలేరు, చేయలేరు అని చెప్పి కొంచెంమంది అలాగా చేస్తా ఉంటారు వెనక.
<clears throat> హ్మ్.
తెలీదులే, ఎవరు తెలుసుకోలేరు ఇలాగ అని చెప్పి.
ఓకే.
కానీ ఏంటంటే టైం వచ్చిందంటే మాత్రం ఎవరైనా సరే బయటపడి దొరకాల్సిందే ఇంకా.
ఓకే.
అలా దొరికినప్పుడు మాత్రం ఇంకా ఏ ఛాన్స్ ఉండదు మాట్లాడడానికి గూడా.
హ్మ్.
సో, అలాగా. అదే. సో, ఇప్పుడు అతను అలాగా మోసపోయాడు. సో, అతను ధైర్యంగా వచ్చి ఇలాగా వేదాన్, వేదాన్ టీవీ అన్నవాళ్ళు అలాంటివి చేయడం వల్ల సో, అలాంటి ఇష్యూస్ అప్పుడు అతను బయటికి రావడం వల్ల అలాంటి వాళ్ళు ఇంకొక పది, పదిహేను మంది బయటకొచ్చి వాళ్ళకి జరిగిన లాసెస్ కూడా చెప్తారు.
అవునవును. వేదాన్ను ఇంకొక ఇంకో నాలుగు, ఐదు చానెల్స్. హ్మ్.
ఇలాగ ధైర్యం వల్ల. ఇప్పుడు అతను రావడం వల్ల ఎందుకు మిగతా వాళ్ళొచ్చారు? వాళ్ళందరూ ముందుగానే రావచ్చు గదా! అంటే ఇప్పుడు వాళ్ళకొచ్చే బ్లాక్‌మెయిల్స్ గాని, లేదంటే బెదిరింపులు గాని అలా ఉండొచ్చు. ఇప్పుడు మీరు అలా చేశారు అనంటే మీకివ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వము, చేయము ఇలా అంటే ఇప్పుడు ఆల్రెడీ లాస్ అయిపోయి ఉన్నారు. అలాంటి టైంలో ఇంకా ఇలాంటి బెదిరింపులు గాని, లేదంటే ఇలాంటి ప్రెషర్ తీసుకోవడం అంటే వాళ్ళ వల్ల కాదు.
అవును.
ఇంకా ఓపిక పట్టి ఉందాము, మళ్ళీ మన డబ్బులు మనకి తిరిగొస్తాయని చెప్పి అనుకుంటారు చాలా మంది గూడా.
ఇంకా అలా ఇంకా
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.